హాయ్ అండి, welcome back to Vijaya home recipes. దేవి నవరాత్రుల్లో ఐదవ రోజు అలంకరణ శ్రీ మహాలక్ష్మీదేవిగా అవతరిస్తారండి. శ్రీ మహాలక్ష్మీదేవికి నైవేద్యం బెల్లం పరమాన్నం. ముందుగా కుక్కర్ గిన్నెలోకి అరకప్పు బియ్యం, టూ టేబుల్ స్పూన్స్ పెసరపప్పు, ఇలా తీసుకున్న పప్పు బియ్యంని శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి రెండున్నర కప్పులు వాటర్ తీసుకొని మీడియం ఫ్లేమ్లో త్రీ విజిల్స్, లో ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించండి. మరొక పక్క రెండు కప్పులు బెల్లాన్ని, అరకప్పు నీళ్లు తీసుకొని బెల్లాన్ని కరిగించుకోండి. ఎటువంటి పాకం అవసరం లేదండి. ఈ బెల్లం నీళ్లు చల్లారనివ్వాలి. కుక్కర్ ప్రెషర్ పోయాక అన్నాన్ని ఒకసారి కలిపి గరిటెతోటి ఇలా ప్రెస్ చేస్తూ కలపండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వేడి పాలను తీసుకొని మీడియం ఫ్లేమ్లోనే రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. అడుగు అంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన బెల్లం నీళ్ళను ఫిల్టర్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అన్నాన్ని బెల్లంతో లో ఫ్లేమ్లో ఉడికించాలి. ఇప్పుడు ప్యాన్లోకి త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి తీసుకొని ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ చిన్న ముక్కలుగా కట్ చేసినవి తీసుకొని ఇవి కొంచెం వేగాక కొన్ని జీడిపప్పులు, కిస్మిస్లు కూడా వేసి వేయించుకొని ఇలాచి పౌడర్ వేసి పరమాన్నాన్ని తీసుకొని బాగా కలపండి. పరమాన్నం కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే చల్లారాక కూడా మరి గట్టి పడకుండా చాలా బాగుంటుందండి. కూడా బెల్లం పరమాన్నం మరింత రుచిగా రావాలంటే ఇలా డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో తెలియజేయగలరు.